ఈ భూలోక యాత్ర it's a temporary journey. మనకు ఒక ఇటర్నల్ హోమ్ ఒకటి ఉంది, అదే నిత్య రాజ్యము. దాన్ని చేరుకోవడానికే దేవుడు మనల్ని ఏర్పాటు చేశాడు. దాన్ని చేరుకోవడమే మన గమ్యం, దాన్ని చేరుకోవడమే మన యొక్క ఆశయమై ఉండాలి. ఈ లోకంలో ఉన్నదంతా కూడా మనం యాత్రికులమును పరదేశులము అన్నట్టుగానే జీవించాలి. అంతేగాని అన్నీ నావే అన్నట్టుగా ఉంటే మనతో ఏది కూడా మనం చనిపోయిన తర్వాత నీది అన్న నీ బంగారం నీతో రాలేదు, నీది అన్న నీ వెండి నీతో రాలేదు, నీది అన్న నీ క్రెడిట్ కార్డులు, నీ డబ్బు, నీ సర్టిఫికెట్లు ఏది రాలేదు. ఆఖరి నీది అనుకుని నీ దేహం కూడా నీతో రాలా, దాన్ని కూడా వదిలిపెట్టి వెళ్ళాల్సిందేగా. దేనికోసం ఈ తాపత్రయాలు, దేనికోసం ఈ ఆరాటాలు, దేనికోసం ఈ పోరాటాలు అంటే కొన్నిసార్లు అన్నీ మనవే అనుకోవడం ద్వారానే వచ్చిన సమస్యలు ఇవన్నీ. జాగ్రత్త విన దేవుని ప్రజలారా, ఈ లోకంలో జీవించినంతకాలం నేను ఈ లోకంలో పరదేశిని, యాత్రికుణ్ణి అన్న ఆలోచన కలిగిన ఏ వ్యక్తి కూడా దేనికి డిసప్పాయింట్ అవడు. కారణం ఏంటో తెలుసా? ఒకనాడు మనందరం నిత్య రాజ్యంలో